Hi friends, welcome to my channel. నేను మీ ముందుకు మరో అప్డేట్ తెచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే వీటిపైనే రేపు క్యాబినెట్లో మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. పలు పథకాల మీద కూడా అమలు చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అన్ని పథకాలకు కావాల్సిన డాక్యుమెంట్స్ అవి ఏంటో నేను చెప్తాను. అలాగే అన్నదాత సుఖీభవకి కొత్త రూల్స్ ఒకటి పెట్టారు, దాని గురించి పూర్తి వివరాలు మీకు ఇస్తాను. ఇచ్చే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు బెల్ సింబల్ క్లిక్ చేసి మీరు నాకు లైక్ చేసి కూడా సపోర్ట్ ఉంటారని కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగ్కి మన చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతగా వహించనున్నారు. అందరు మంత్రులతో క్యాబినెట్ మీటింగ్లో చర్చించబోయే కొన్ని అంశాల గురించి మీకు పూర్తి వివరాలు ఇస్తాను. ఇప్పుడు వీటిపైన రేపు క్యాబినెట్ మీటింగ్ నిర్ణయం ఏంటంటే, ఫస్ట్గా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నది మనకు తెలిసింది ఈ మద్యం పాలసీ మీద ఈ నెల ఆఖరికల్లా ఇప్పుడుండే పాత మద్య పాలసీకి ఆఖరి కాలం చెల్లిపోతుంది కాబట్టి ఇప్పుడు కొత్తగా మద్యం పాలసీని ప్రైవేటీకరణ చేసి వాళ్ళకి ప్రైవేటీకరణ చేసి మద్యాన్ని కొత్త మద్యాన్ని తేవాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం అయితే ఉంటుంది. అలాగే ఈ మద్యం పాలసీని తీసుకొని టెండర్లకు కూడా 19 కానీ 20 తేదీ కానీ టెండర్లకు పిలవనున్నారు. ఆ టెండర్ల తర్వాత నెలాఖరికంతా అయిపోయి 1వ తేదీ కల్లా కొత్త షాపులు ఓపెన్ చేయాలనేసి అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే కొన్ని పథకాలకు సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ గురించి కొన్ని దగ్గర రైతులకి సహాయం చేసే విధంగా కూడా వరదల దగ్గర సహాయం చేసేదానికి 10,000 రూపాయలు చొప్పున ఇచ్చారు కొన్ని ఎకరాలకు కొన్నిగా. అలాగే ఈ అన్నదాత సుఖీభవ ద్వారా కూడా ఇంకో 10,000 సహాయం చేయాలనే ఉద్దేశంతో అన్నదాత సుఖీభవను కూడా ప్రారంభించే ఆలోచన అయితే ఉన్నది. దానికి అన్నదాత సుఖీభవకి కావాల్సినటువంటి కొత్త నిబంధన ఏంటంటే, చాలామంది వరకు ఈ క్రాఫ్ట్ చేసుకోవట్లేదు, ఈ క్రాఫ్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు. ఈ క్రాప్ చేసుకొని ఈకేవైసీ చేసుకుంటే ఖచ్చితంగా అన్నదాత సుఖీభవకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయనేసి చెప్తున్నారు. కొత్త నిబంధనలు అంటే అన్నదాత ప్రతి ఒక్కరు ఈ క్రాప్ చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకునే అన్నదాత సుఖీభవ అమౌంట్ అకౌంట్లో జమ అవుతుందని చెప్పడం జరుగుతుంది. అలాగే కొన్ని పథకాలు ఏంటంటే thallikivandanam పథకం అనేది ammavadi పథకాన్ని thallikivandanam పథకంగా మార్చడం మనకైతే తెలిసిందే. thallikivandanam పథకానికి కూడా చంద్రబాబు నుంచి చెప్తూ వస్తున్నారు. ఆ పథకం మీద కూడా అమలయ్యే ఆలోచనలు అయితే ఉన్నాయి. చాలా రోజుల నుంచి ఇప్పటికే బడులు స్టార్ట్ అయిపోయి చాలా కాలం అయిపోయింది. చాలా వరకు పేదలు ఫీజు రిమైన్మెంట్ ప్రైవేట్ స్కూల్లో చదివించుకొని ఈ పథకం ద్వారా చదివించుకోవాలని ఆలోచనతో కొంతమంది ఫీజులు రిమైన్మెంట్ పడతాయనేసి ఆలోచనతో అనుకుంటున్నారు. దాని గురించి కూడా ఈ thallikivandanam పథకం గురించి కూడా నిర్ణయం తీసుకునే ఆలోచనలు అయితే ఉన్నారు. అలాగే freebus గురించి కూడా ఆలోచనలు అయితే చెప్తారు. ఆ freebus ఆలోచన అది. అలాగే ఇంకోటి కూడా ఏంటంటే మనకు కావాల్సిన ఈ వాలంటీర్ల విషయం కూడా తుది నిర్ణయం తీసుకునే ఆలోచనలు అయితే ఉన్నారు. వాలంటీర్లని వ్యవస్థను ముందుకు తీసుకొచ్చి ఈ పథకాలని వాలంటీర్ల ద్వారా అయితే అమలు చేయాలనేసి ఉన్నారు. కాబట్టి వాలంటీర్లను కూడా వాలంటీర్ విషయాలు కూడా తుది నిర్ణయం అయితే క్యాబినెట్ మీటింగ్లో రేపు తీసుకొని ఉన్నారు. అలాగే వీటన్నిటి కావాల్సిన అన్నిటికీ ప్రతి పథకానికి కావాల్సింది క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీగా అవసరం అవుతుంది. అలాగే రేషన్ కార్డు చాలా వరకు ఇప్పుడు రేషన్ కార్డులు రేషన్ కార్డు మీద కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. మార్పులు చేర్పులు అలాగే కొత్త రేషన్ కార్డుల గురించి కూడా రేపు క్యాబినెట్ మీటింగ్లో అయితే ప్రస్తావించడానికైతే ఒక మనకి చిన్న అప్డేట్ అయితే వచ్చింది. కొత్త రేషన్ కార్డులు కానీ అమలు అయితే ఇప్పుడు చాలామంది కొత్తగా వచ్చే పథకాలకు కూడా అమలు చేసుకున్నానికైతే వెసులుబాటు ఉంటుంది. పాత పద్ధతిలో ఉండే పాత రేషన్ కార్డులు ఉపయోగిస్తే చాలా వరకు చాలామంది పథకాలకు అనర్హులు అవుతారనే ఉద్దేశంతో ఈ కొత్త రేషన్ కార్డులు మార్పులు చేర్పుల్ని చేసి కొత్త రేషన్ కార్డులు కూడా అయితే ఇవ్వనున్నారు అనేసి మనకైతే చిన్న సమాచారం అయితే వచ్చింది. కాబట్టి ఈ క్యాబినెట్ మీటింగ్లో తుది నిర్ణయానికి అయితే మన పలు పథకాలు అయితే అమలు కావాలి. వీటన్నిటికి కావాల్సింది ఖచ్చితంగా అయితే రేషన్ కార్డులు అయితే కంపల్సరీగా ఉండాలి కాబట్టి ప్రతి పథకానికి. అందువల్ల ఈ రేషన్ కార్డుని అప్డేట్లు కానీ లేదా కొత్త రేషన్ కార్డులు కానీ అమలు చేసే ఆలోచనలు అయితే ఈసారి నిర్ణయం తీసుకోబోతున్నారనేసి మనకు తెలుస్తుంది. ఏదేమైనా రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో చాలా విషయాలైతే మనకైతే క్యాబినెట్ మీటింగ్ నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే అన్ని శాఖల నుంచి ఈ కావాల్సినటువంటి అప్డేషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏదైతే ముఖ్యమైనటి అన్నిటి ఖచ్చితంగా అయితే అమలు చేసే ఆలోచన అయితే ఈసారి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతతో జరగబోయే ఈ క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా అయితే కొన్ని పథకాలు అమలు అయితే మనకైతే ఆలోచన ఉంది. మద్యం పాలసీకి అయితే క్యాబినెట్ మీటింగ్ తుది నిర్ణయానికి అయితే వచ్చారు. ఆ జాబితా కూడా ఏ మద్యం ఏ రేట్లు అమ్మాలని కూడా జాబితా కూడా వదిలినారు. కాబట్టి ఖచ్చితంగా అది కూడా మద్యం పాలసీ 19 కానీ 20 కానీ దానికి టెండర్లు అయితే పిలవనున్నారు. కాబట్టి కొత్త మద్య పాలసీ అయితే కంపల్సరీగా నిర్ణయం తీసుకోబోతున్నారు. మద్యం ప్రియులకైతే ఇది ఒక శుభవార్త కూడా అవ్వచ్చు. అలాగే వాలంటీర్లను కూడా తీసుకునే ఆలోచనలు అయితే ఉన్నారు. ఈ పథకాలన్నింటికి సంబంధించి వాలంటీర్ ద్వారా చేయాలంటున్నారు కాబట్టి వాలంటీర్లని తీసుకుంటామనేసి కూటమి ప్రభుత్వం హామీ ఎన్నికల ప్రచారం హామీల్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికే మమ్మల్ని తీసుకుంటారు లేదనే సందిగ్ధంలో ఉన్నారు. అలా ఖచ్చితంగా అయితే తీసుకుంటామనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. పలు ముఖ్యమంత్రులు కూడా చెప్పడం జరిగింది. మొన్న ఈ మధ్య మనం ఎమ్మెల్యే గారు ఒకరు ఈ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయాలనే దాని గురించి కూడా చాలామంది వాలంటీర్లు వ్యవస్థలో వాలంటీర్లు చాలా సీరియస్గా ఉన్నారు. కానీ ఎటువంటి రద్దు చేయము అన్న అప్డేట్ అయితే ఎక్కడ రాలేదు. ఆయన ఎమ్మెల్యే గారు ఏదో అన్నారు అనే ఉద్దేశం దాని గురించి కూడా పెద్దగా ఇప్పుడే ప్రభుత్వం ఏం మాట్లాడలేదు. కాబట్టి వాలంటీర్ని తీసుకునే ఆలోచనలు అయితే ఉన్నారు. ఆ వాలంటీర్ ద్వారా ఈ పథకాలన్నీ అమలు చేసే ఆలోచన అయితే ఉన్నారు. ఎట్లయినా క్యాబినెట్ మీటింగ్లో రేపు పలు అంశాలు అయితే నిర్ణయించినారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ రేపు జరగబోయే దాని గురించి. తప్పులుంటే మనం.